ప్రముఖ నటి దెబీనా అమ్మాయిలు అబ్బాయిలు అనే మూవీతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయ్యి తన తర్వాత అవకాశాలు రావకపోవడంతో బాలీవుడ్లో పలు సీరియల్లో నటిస్తూ మంచి గుర్తింపు సొంతం చేసుకుంది. ఇక దబీనా ప్రముఖ నటుడు గుర్మీత్ చౌదరిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీళ్ళకి పెళ్ళై 10 సంవత్సరాల తర్వాత వరకు పిల్లలు లేకపోవడం విషాదకరం. అయితే రీసెంట్గానే ఈ దంపతులు పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చారు. పాప పేరు లియానా. అయితే లియానా పుట్టి ఇప్పటికి కేవలం 4 నెలలు మాత్రమే. అయితే రీసెంట్గా దబీనా మళ్ళీ తల్లి కాబోతున్నట్లు తన సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ పోస్ట్ చేసింది. ఆ పోస్ట్ చూస్తున్న నెటిజన్లు షాకింగ్ కామెంట్స్ చేస్తున్నారు. ఇక మీకు ఈ మధ్యనే కదా బిడ్డ పుట్టింది, మళ్ళీ రెండో బిడ్డ ఏదో ఏమైనా కొంచెం గ్యాప్ ఉంటే బాగుంటుంది అంటూ కామెంట్ చేయగా దానికి దబీనా స్పందిస్తూ నేను కూడా అదే అనుకుంటున్నా, మరి కేవలం కవల పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళిద్దరిని ఎలా చూసుకుంటారు అంటూ కౌంటర్ ఇచ్చింది ఇక దబీనా. మరొక అభిమాని మీకు ఈసారి కూడా రెండోసారి కూడా ఇక ఆడపిల్ల పుట్టాలి అనేసి అనేసరికి ఇక దబీనా అంత నాకు ఎవరైనా ఆరోగ్యంగా ఉండే బేబీ ఉంటే చాలు.